అందరికీ నమస్కారం. గత కొద్ది రోజుల నుండి కూడా ఈ రోడ్లపై తిరిగే జేసీబీలు కానివ్వండి, అలాగే రైతులు ఉపయోగిస్తున్నటువంటి కల్టివేషన్ నిమిత్తం ఉపయోగిస్తున్న ట్రాక్టర్లు కానివ్వండి, అలాగే కొన్ని రకాల వ్యాన్స్లోనూ వాటికి ఉపయోగించే బ్యాటరీస్ ఏవైతున్నాయో ఆ బ్యాటరీలు పోతున్నట్లుగా మాకు కొంత కంప్లైంట్స్ రావడం జరిగింది. అవి కూడా ముఖ్యంగా ఈ పెనుగొండ సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి రెండు పోలీస్ స్టేషన్లు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయని చెప్పి తెలిసిన దానిపై జిల్లా ఎస్పీ గారు ఒక ప్రత్యేకమైన టీముని ఏర్పాటు చేయమని చెప్పి ఆదేశించిన దానిపైన మన పెనుగొండ సిఐ గారు నాగేశ్వరరావు గారు ఆచంట ఎస్ఐ గారికి కొంతమంది సిబ్బందితో కలిపి ఒక టీముని ఏర్పాటు చేయడం జరిగింది. వారు జరుగుతున్నటువంటి విధానాన్ని ఎక్కడెక్కడ ఈ నేరాలు అవుతూ ఉన్నాయి, ఎందుకు అవుతున్నాయి, ఎవరు దీనిలో కొద్దిగా లావిష్గా ఖర్చు పెడుతూ ఎటువంటి పని పాటలు లేకుండా తిరుగుతున్నారు అనే వాళ్ళ మీద కొంత నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ నిఘాలో భాగంగానే ఈరోజు ఒక నలుగురు వ్యక్తుల్ని, అది కూడా పెనుమంచిలి సంబంధించినటువంటి ఆచంట మండలానికి సంబంధించిన నలుగురు వ్యక్తులు, ముఖ్యంగా వాళ్ళ పేర్లు రవితేజ, అలాగే సురేష్ బాబు, మోజేష్, కిరణ్ అను నలుగురు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకుని విచారించిన దానిపైన దాదాపుగా ముప్పై ఐదు బ్యాటరీలు, అలాగే మూడు పంప్ సెట్లు, అలాగే ఏసీ అవుట్ యూనిట్లు యొక్క ఆరు కూడా రికవరీ చేయడం జరిగింది. వీటి విలువ సుమారుగా మూడు లక్షల రూపాయలు కూడా ఉంటుంది. వాటిని రిమాండ్ చేయడం జరుగుతూ ఉంటుంది. అందుచేత దీనిలో పార్టిసిపేట్ చేసి వాహనదారులకు కానీ, ఓనర్స్కి కానీ, అలాగే రైతులకు కానీ ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా ఉండాలి అనే ఉద్దేశంతో ఆచంట ఎస్ఐ రాజ్ కుమార్ గారు తీసుకున్నటువంటి చొరవతో ఆ రైతులు కూడా అభినందించారు. కాబట్టి.